శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ 2024 జనవరి 1వ తేదీ సోమవారం నుంచి 10వ తేదీ బుధవారం వరకు ఉన్నటువంటి తొలి 10 రోజులలో మేషరాశిలో జన్మించినటువంటి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లలో తెలియజేయబోతున్నాను. వచ్చేసింది 2024. మరి ఇప్పుడు చెప్పేవి కేవలం మొదటి 10 రోజుల్లో ఫలితాలు మాత్రమే. వీటి తర్వాతనే 2024 ఎలా ఉండబోతుంది అనే వీడియోలు కూడా వస్తాయి. 1-2 రోజులు ఆలస్యమైన కంగారు పడవద్దు. చాలా లోతైనటువంటి విశ్లేషణతో అందించబోతున్నాను. ఇక మొదటి పాయింట్లోకి వస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ సాయంత్రం 6:29 వరకు ఉన్నటువంటి సమయంలో స్థితిగతులను పరిశీలిస్తే వృత్తిలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, ఆరోగ్యంలోనూ, మిగిలిన డెవలప్మెంట్స్లోనూ అన్నింటిలో అనుకూలతలు ఉంటాయి. సంతోషకరమైనటువంటి వార్తలు వినటానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సంతాన విషయాల మీద మాత్రం ఒక్కోసారి ఎందుకో కొంత ఇబ్బందికర వాతావరణం కనపడుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. వారి వలన మీకు మనశ్శాంతి కొంచెం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం 1వ తేదీ, 2వ తేదీ మాత్రమే సుమా, సంవత్సరం అంతా ఉంటుందని అనుకోవద్దు. కానీ మొదటి 2 రోజుల్లోనే కొంచెం మనసును కుదుటపరుచుకుని మాట్లాడడానికే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వెళ్తే 2వ తేదీ సాయంత్రం 6:29 నుంచి 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఉన్న టైం అంతా కూడా పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ డెవలప్మెంట్స్లో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారాల్లో కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు, జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, వ్యాపార భాగస్వామి విషయం కావచ్చు, వివాహం కానిటువంటి వారికి కానీ, ప్రేమికులకు కానీ అంతా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడా సమస్యలంటూ దరికి వస్తున్నట్టు కనిపించవు. ఇంకా మీరు పైచేయిగా ముందంజలో ముందుకు వెళ్తున్నట్టుగా ఉంటారు. శత్రువుల కంటే ముందంజగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. రుణభారం తగ్గించుకోవడానికి కొత్త కొత్త ప్లాన్ పైన మీరు ఆలోచనలు ముమ్మరం చేస్తుంటారు, వేగవంతం చేస్తుంటారు. చిన్నపాటి లోపాలు ఏదన్నా ఉంటే ఆరోగ్య విషయంలో అవి కూడా సర్దుమణిగే విధంగా అవకాశాలు వచ్చే విధంగా పరిస్థితులన్నీ కూడా అందుబాటులో ఉంటుంటాయి.
వివాహం కానటువంటి వారికి కొంచెం మంచి వార్తలు వచ్చే అవకాశాలు కనబడుతుంటాయి. అలాగే వివాహం అయినటువంటి వారికి కూడా కొత్త వార్తలు వినే అవకాశాలు వస్తుంటాయి. మొత్తం మీద 3, 4, 5, 6, 7 ఈ 5 రోజులు ఆశలు నెరవేరే విధంగా పరిస్థితులు వస్తున్నాయనేటువంటి ఆశాభావంతోనే ఉంటుంటారు. నిరాశావాదం ఎక్కడా ఉండదు. ఇక చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్కి వస్తే 7వ తేదీ సాయంత్రం 4:02 ప్రారంభమై 10వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది ఎక్కడా కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు లేకుండా ఉంటాయి. మీరు చేసేటువంటి క్రియలలో, కార్యాలలో కొంచెం భంగములు కలిగే అవకాశాలు ఉంటాయి. నమ్మక ద్రోహాలు కూడా దరిదాపుకు వస్తుంటుంటాయి. ఏమిటి అదృష్టం ఏమైనా తిరగబడిందా అని కొంచెం అనిపిస్తుంటుంది. కారణం ఏంటంటే అప్పటిదాకా దగ్గర దాకా వచ్చినటువంటి కార్యక్రమాలు సడన్గా ఆగిపోవడంతో కొంచెం కంగారు తింటారు. వ్యతిరేకతలు ఏమన్నా వస్తాయేమో అనేటువంటి కొంచెం భయం కూడా వ్యాపిస్తుంటుంది. తండ్రి వైపు కానీ లేక తండ్రి కానీ వారి నుంచి మీరు ఆశించినంత లబ్ధి మాత్రం ఉండదు. సరే, రాబోతున్నది కదా సంక్రాంతి పండుగ, ఆ తర్వాత ఏమైనా అవకాశాలు ఉంటాయేమోనే అనే ఒక ఆశాభావంతో మీరు ఉండాల్సే తప్ప ఈ 8, 9, 10 ఈ 3 రోజుల్లో మాత్రం ఎక్కడ కూడా ఆశలు పెట్టుకోకూడదు. మీరు అనుకున్నది ఒకటి, అయ్యేదొకటి, అలాగే మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అంతా కూడా నెగటివ్ మేనర్లో వస్తుంటుంది. 8, 9, 10 3 రోజుల్లో కూడా అనవసరంగా డబ్బుని వేటి మీద ఇన్వెస్ట్ చేయవద్దు. జూద వ్యాపారాలకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ 10 రోజుల్లో ప్రత్యేకంగా ఏ నక్షత్ర వారికి అనుకూలం కాని సమయాలు అవి కూడా తెలియజేస్తాను. అవేమిటంటే అశ్విని నక్షత్రంలో జన్మించిన జాతకులకి 6వ తేదీ రాత్రి 9:23 నుంచి 7వ తేదీ రాత్రి 10:08 వరకు ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు, వ్యతిరేకమైన సమయం, అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము. రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇక భరణి నక్షత్రంలో జన్మించిన జాతకులకు 7వ తేదీ రాత్రి 10:08 నుంచి 8వ తేదీ రాత్రి 10:03 వరకు అది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు.
కొంత వ్యతిరేకతలు వస్తున్నట్టుగా అనిపిస్తుంటాయి. కనుక ఇలాంటి అన్ఫేవరబుల్ టైంలో ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకూడదు. ఇక కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన మేషరాశి జాతకులకి 8వ తేదీ రాత్రి 10:03 నుంచి 9వ తేదీ రాత్రి 9:11 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా వ్యతిరేకమైనటువంటి సమయము, అనుకూలం కాని సమయము. కొంగ్రొత్త నిర్ణయాల వైపు మొగ్గు చూపురాదు. రొటీన్ కార్యక్రమాలు మాత్రమే వెళ్ళవచ్చు. ఇవి నక్షత్ర ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ ఈ 10 రోజుల్లో 3 సమయాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అవేమిటంటే, మొదటిది 2వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 3వ తేదీ ఉదయం 6:30 వరకు ఇది అనుకూలమైన సమయం కాదు. నెక్స్ట్ ఏ నక్షత్రం వారైనా 6వ తేదీ మధ్యాహ్నం 12:20 నుంచి అదే రోజు రాత్రి 12:41 వరకు అది కూడా అనుకూలమైన సమయం కాదు, జస్ట్ ఒక 12 అవర్స్. నెక్స్ట్ మూడవ వ్యతిరేక సమయం 9వ తేదీ రాత్రి 10:24 నుంచి 10వ తేదీ ఉదయం 9:22 వరకు ఇది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు, వ్యతిరేకమైన సమయం. కనుక ముఖ్యమైన కార్యక్రమాల వైపు వెళ్లకుండా రొటీన్ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే అనుకూలంగా పరిస్థితులు ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వస్తాయి. ఇకపోతే ముఖ్యంగా గమనించవలసింది ఈ మేషరాశి జాతకులు 6వ తేదీ ఆ రోజు శనివారం, బహుళ దశమి, స్వాతి నక్షత్రం, రాహు యొక్క నక్షత్రం. కనుక 6వ తేదీ అనేది ఈ మేషరాశిలో జన్మించిన జాతకులకి ప్రత్యేకంగా కొంత అనుకూలంగా ఉండేటువంటి సమయం అది 6వ తేదీ. అయితే 6వ తేదీ మధ్యాహ్నం నుంచి కొంత వ్యతిరేకం కాని సమయం చెప్పడం జరిగింది. కానీ సెకండ్ పాయింట్లో 6వ తేదీ ఉంది. 6వ తేదీన ఉదయం నుంచి సాయంత్రం లోపల, అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల ఎవరైనా మీకు ఫోన్ చేసి ఒక వ్యాపారంలో భాగస్వామిగా చేరమని కానీ, లేకపోతే ఫలాని కార్యక్రమం చేయండి, విశేషంగా లబ్ధి వస్తుంది, శాయశక్తులా నా సహాయ సహకారాలు నేను అందిస్తాను అని మీకు ఏదో కొంచెం సపోర్టెడ్గా ఉండేటువంటి మాటలు చెప్పేటువంటి అవకాశాలు ఉంటే వాటిని గుడ్డిగా నమ్మవద్దు.
ఇటు వినండి, అటు వదిలేయండి. 6వ తేదీ అనుకూలమైనటువంటి పాయింట్లో ఈ 6వ తేదీ ఉన్నప్పటికీ కూడా కించిత్ నమ్మక ద్రోహం జరిగేటువంటి అవకాశాలుంటాయి. కనుక 6వ తేదీన తొందరపడి ఎవరిని నమ్మవద్దు. ఆ చెప్పే వ్యక్తి మీకు బాగా చిరపరిచితుడైనప్పటికీ లేక బంధువైనప్పటికీ, అతను ఎలాంటి ధనం మీ నుంచి ఆశించకపోయినప్పటికీ మీరు మాత్రం అతను చెప్పినటువంటి అంశాలపైన మీ దృష్టి మాత్రం పెట్టవద్దు. ఆ విధంగా మీరు దృష్టి పెడితే మాత్రం పప్పులో కాలేసినట్టే. So take care. ఇక 2024 స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి విత్ డేట్ వైజ్తో కొంచెం సుదీర్ఘ వీడియో మీకు అందిస్తాను. అది కూడా పూర్తిగా సావధానంగా వినటానికి ప్రయత్నం చేయండి. శుభం.